సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఈరోజు సుల్తాన్పూర్ లో పర్యటించడం జరిగింది. ఈ కార్యక్రమం ఆదోని TDP party incharge Meenakshi Naidu ఆధ్వర్యంలో సీనియర్ టీడీపీ నాయకులు ఉమాపతి నాయుడు సారథ్యంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. గ్రామంలో ఉన్న సమస్యలు, అలాగే ప్రభుత్వ పథకాలు ఎంత మేర ప్రజలకు చేరుతున్నాయి, ప్రభుత్వం ద్వారా ఎలాంటి సేవలు అవసరం, ప్రజల మనోభావాలను, వారి అవసరాలను గుర్తించి ప్రభుత్వానికి నేరుగా రాష్ట్ర సీఎం నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి ప్రజల అవసరాలు నెరవేర్చడమే ఈ యొక్క తొలి అడుగు ముఖ్య ఉద్దేశమని, ప్రజలు నిస్సందేహంగా ఈ కార్యక్రమంలో వారి అభిప్రాయాలను టీడీపీ నాయకులతో పంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని టీడీపీ సీనియర్ నాయకులు ఉమాపతి నాయుడు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు బసాపురం రామస్వామి చౌదరి, రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఉమ్మి సలీం, రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి ఆది గుడిసె కృష్ణమ్మ, రాష్ట్ర కురవ కార్పొరేషన్ చైర్మన్ మానవి దేవేంద్రప్ప, ఏపీ టూరిజం శాఖ డైరెక్టర్ ముంతాజ్ బేగం, పలువురు సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
అమ్మఒడి పథకం కింద ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి ఇస్తామని చెప్పి లాస్ట్కు ఒక్కరికే ఇచ్చారు. కానీ ఈసారి తల్లికి వందనం అనే పథకం ఇచ్చి ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ కూడా తల్లికి పథకం వర్తిస్తుంది. పిల్లలందరికీ డబ్బులు పడినాయని తల్లులందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే గ్యాస్ డబ్బులు కూడా మా అకౌంట్లో పడినాయి, మాకు 3 సిలిండర్లు ఉచితంగా వస్తున్నాయని సంతోషం వ్యక్తం చేయడం జరుగుతుంది. దీన్ని బట్టి చూస్తే మనం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఎంత సానుకూలంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు అనేది తెలుస్తుంది. అలాగే ఈ సందర్భంగా ఇంకొక శుభవార్త వీళ్ళకి చెప్పదలుచుకున్నాం. ఈ నెల వచ్చే నెల 15వ తేదీ నుంచి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు, జిల్లా మొత్తంలో ఎక్కడికైనా కూడా ఉచితంగా ప్రయాణం చేయొచ్చు అనే విషయం కూడా మేము ఇక్కడ తెలియజేయాలనుకుంటున్నాం. ఈ పరిపాలన చూసి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. మున్ముందు కూడా మేము సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినా, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎలక్షన్స్ వచ్చినా మీ ప్రభుత్వానికే సపోర్ట్ చేస్తామని ప్రజలు చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మీనాక్షి నాయుడు అన్నగారు ఆదోనిలో చేసే ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్రం మొత్తం మీద హైలైట్ అవుతుంది. అది ముఖ్యంగా అన్నగారిని మేము దృష్టిలో పెట్టుకొని ఈ రోజు అన్నగారి ఆదేశాల మీద మీనాక్షి నాయుడు అన్నని అడిగి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పేరు చెప్పండి మేడం. పేరు మీ?
నేను ఏపీ టూరిజం స్టేట్ డైరెక్టర్, నా పేరు షేక్ ముంతాజ్.